Welcome to Oneindia Telugu. T20 World కప్లో సూపర్ 8కి చేరుకున్న TeamIndiaకు ఎదురు దెబ్బ తగలబోతుందా అంటే అవుననే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ TeamIndia స్టార్ పేసర్ అయిన జస్ప్రీత్ బుమ్రాకు విశ్రాంతి ఇవ్వబోతున్నట్లుగా అటు టీం మేనేజ్మెంట్ భావిస్తుంది. ఈ విషయాన్ని కొంచెం Rohit Sharma కూడా చెప్పి చెప్పకనట్టే చెప్పాడు. మరోపక్క చూసుకుంటే ద్రావిడ్ కూడా దీన్ని ఆమోదించినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే సూపర్ 8లో ఆల్రెడీ ఒక మ్యాచ్ విన్ అయిన ఈ TeamIndiaకు మాత్రము మిగతా రెండు మ్యాచ్ల్లో ఒకటి ఈ రోజు జరగబోయే బంగ్లాదేశ్తో మ్యాచ్తో కానీ ఎల్లుండి జరగబోయే ఆస్ట్రేలియా మ్యాచ్తో కానీ బుమ్రాకు విశ్రాంతి ఇచ్చే అవకాశాలే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రోజు జరగబోయే బంగ్లాదేశ్ మ్యాచ్ను ఎలాగైనా TeamIndia గెలుస్తానని అందరూ అంచనా వేస్తున్నారు. మరో పక్క చూసుకుంటే బంగ్లాదేశ్ కన్నా ఆస్ట్రేలియా టీం కొంచెం గట్టి పోటీ ఇస్తుంది కాబట్టి ఈ రోజు జరగబోయే మ్యాచ్కి విశ్రాంతినిచ్చి మాత్రము ఆస్ట్రేలియాతో బుమ్రాను ఆడిపించే యోచనలో కూడా Rohit Sharma ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇది కాకపోతే ఒకవేళ ఈ రోజే బుమ్రాను ఆడిపించి కానీ ఆస్ట్రేలియాతో విశ్రాంతి ఇచ్చే యోచనలో కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజు గెలిస్తే మాత్రము రాబోయే మ్యాచ్లో మాత్రము ఈరోజు మ్యాచ్ గెలిస్తే మాత్రం ఖచ్చితంగా సెమీస్ దాదాపు బెర్త్ ఖరారు అయిపోతుంది. సో ఈరోజు ఆడిపించి ఆస్ట్రేలియా మ్యాచ్లో ఒకవేళ ఓడిపోయినా కూడా TeamIndiaకు పెద్ద ఎఫెక్ట్ పడదు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఈ సూపర్ 8 మ్యాచ్లో బుమ్రాకు విశ్రాంతి ఇచ్చే యోచనలో ఎక్కువగా కనిపిస్తుంది. మరోపక్క చూసుకుంటే మాత్రం ఈ సూపర్ 8లో ఎలాగో ఎలా సెమీస్ బెర్త్ ఖరారు అవుతుంది కాబట్టి సెమీస్లో ఆడబోయే టఫ్ టీం అంటే ఇప్పుడు ఇంగ్లాండ్ కానీ సౌత్ ఆఫ్రికా కానీ ఇటు ఆస్ట్రేలియా కానీ ఒకవేళ సెమీస్కి వస్తే మాత్రము ఈ సెమీస్ మ్యాచ్లో ఖచ్చితంగా ఒక స్టార్ పేసర్ బుమ్రా ఉండాలి కాబట్టి ఈ రెండు మ్యాచ్లను కూడా కూర్చోబెట్టి డైరెక్ట్గా సెమీస్ ఆడిపిస్తే ఎలా ఉంటుందని ఆలోచనలో కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఏది ఏమైనా ఈరోజు మ్యాచ్లో బుమ్రా ఆడుతాడా లేదంటే ఎల్లుండి జరగబోయే ఆస్ట్రేలియా మ్యాచ్లో ఆడుతాడా అంటే ఇంతవరకు అయితే టీం నుంచి ఎలాంటి స్పందన లేదు. కానీ మొత్తం మీద అయితే మాత్రం సోషల్ మీడియాలో మాత్రం ఈ వార్త ఖచ్చితంగా వైరల్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సెమీస్కి వచ్చేసరికి ఖచ్చితంగా ఇంగ్లాండ్ అలాగే వెస్టిండీస్ అలాగే ఆస్ట్రేలియా ఇండియా ఉండబోతున్న వార్తలు విస్తున్న నేపథ్యంలో కూడా TeamIndia ఎలాగైనా గట్టి జట్లను ఆడబోతుంది. సో ఈ గట్టి జట్లను ఎదుర్కొనే దిశగా బుమ్రా ఉండాలి ఖచ్చితంగాని. ఒకవేళ ఈ సూపర్ 8లో ఎలాగో ఇండియా గెలుస్తుంది కాబట్టి బుమ్రాను ఖచ్చితంగా విశ్రాంతించి సెమీస్లో ఆడిపిస్తే ఆ తర్వాత సునాయాసనంగా ఫైనల్కి వెళ్తుందని కూడా అటు ద్రావిడ్ వెల్లడిస్తున్నారు. సో మొత్తం మీద అయితే చూసుకుంటే మాత్రం ఈరోజు ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లో కూడా బుమ్రాను ఆడిపిస్తారా లేదంటే ఆస్ట్రేలియా మ్యాచ్లో ఆడిపిస్తారంటే మరికొద్దిసేపట్లో వేచి చూడాలి.